హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను పన్నీర్ జిలేబీ చేస్తున్నానండి. దానికి కావాల్సింది ఫస్ట్ పన్నీర్ అండి. నేను వన్ ఫిఫ్టీ గ్రామ్ తీసుకున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ మైదా అండి, ఒక టూ స్పూన్ కార్న్ఫ్లోరు. తర్వాత మనం ఫస్ట్ దానికి షుగర్ సిరప్ తయారు చేసుకున్నామండి. ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. దానికి సరిపోయేంత ఒక కప్పు వాటర్ తీసుకొని మనం షుగర్ సిరప్ తయారు చేసుకోవాలండి. గులాబ్ జామ్ చేసుకోవడానికి మనకు షుగర్ సిరప్ ఎంత కావాలో అలాగ చేసుకోవాలి. చూసారండి, మన షుగర్ సిరప్ తయారైపోయింది. ఇప్పుడు మనం ఇలాచీ వేస్తున్నానండి ఒకటి. నేను ఇలాచీ పౌడర్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి, సువాసన. షుగర్ సిరప్ ఇలా ఇలా వస్తే చాలండి, కొంచెం జిగటగా అయితే చాలు మనకి ఏలికి. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేద్దాం, కట్టేద్దాం పొయ్యిని. తర్వాత మిక్సీ జార్ తీసుకొని పన్నీర్ వేస్తున్నానండి. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, పన్నీర్ని వేస్తున్నాను. తర్వాత మైదా వేస్తున్నానండి. తర్వాత కార్న్ఫ్లోర్ అండి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. వాటర్ కొంచెం స్పూన్తో కొంచెం చూసుకొని మనం కలుపుకోవాలండి, ఎక్కువ కలపకూడదు. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేద్దాం. చూసారండి, ఈ విధంగా అయింది. ఇప్పుడు కొంచెం వాటర్ పోయాలండి, స్పూన్తో వేసుకోవాలండి. ఎక్కువ పోస్తే మనం పల్చగా అయిపోతుంది. ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నానండి నేను, చూసుకొని మళ్ళీ యాడ్ చేస్తానండి. ఈ విధంగా అవ్వాలండి, మెత్తగా, పల్చగా అవ్వకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఈ లోపు నేను ఆయిల్ పెట్టుకున్నానండి, హీట్ అవుతూ ఉంది. కొంచెం వెడల్పు బాండీ తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక పైపింగ్ బ్యాగ్ తీసుకొని ఒక గ్లాస్లో పెట్టుకొని, బారుగా ఉన్న గ్లాస్లో పెట్టుకోవాలండి. దీంట్లో మనం మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని జిలేబీలాగా వేసుకోవాలండి. ఇప్పుడు పైపింగ్ బ్యాగ్లో పిండిని వేస్తున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం జిలేబీని వేస్తున్నానండి. పైపింగ్ బ్యాగ్ లేకపోతే మనం పాల ప్యాకెట్నైనా యూజ్ చేసుకోవచ్చండి, పాల ప్యాకెట్తో వేసుకోవచ్చు. మనం జిలేబీ షేప్లో ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటున్నామండి. ఇలా అన్ని జిలేబీలాగా మనం మనకు కావాల్సిన వెడల్పులో వేసుకోవాలండి. రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు. చూసారండి, రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలండి. మనం షుగర్ సిరప్లో కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి, మంచి కలర్ కోసం కావాల్సిన వాళ్ళు. ఇప్పుడు వీటిని బాగా ఎక్కువ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారండి, గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు మనం తీసేసి మనం షుగర్ సిరప్లో వేద్దామండి. వీటిని షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి షుగర్ సిరప్లో. ఇలా పక్కన షుగర్ సిరప్లో వేసుకుందామండి. ఇప్పుడు మనం జిలేబీని ఒక ఫైవ్ మినిట్స్ దాంట్లోనే బాగా నానబెట్టి పెట్టుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి.
ఒక ఫైవ్ మినిట్స్ బాగా నానిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ జిలేబీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చినాయండి. ఒకసారి చూడండి, చాలా మెత్తగా జ్యూసీగా చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.